Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. Happy Independence Day. మన భారతదేశంలో పుట్టిన ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు, ప్రతి ఒక్కరూ కూడా మన యొక్క ప్రతిజ్ఞ ఏంటంటే భారతీయులందరూ నా సహోదరులు అని మనం చెప్తా ఉన్నాం కదా. అక్కడ కులమత భేదాలు లేవు, గొప్ప పేద లేదు, వయసుతో నిమిత్తం లేదు. సో అందరూ మనం సోదరులం. సో మన యొక్క భారతీయులందరికీ కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చూచినట్లయితే అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు చాలా స్పష్టంగా దేశముతో మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ ఆయన చెప్తున్న మాట, దేశమా భయపడకు, నీవు గడ్డిబీళ్లను చూచి, ఎదురుగుండా వచ్చే సమస్యలను చూచి నువ్వు ఏమాత్రం కూడా భయపడవద్దు. సమస్యలని ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి, ఎక్కడైనా ఉంటాయి. కాబట్టి దేశమా, దేశ ప్రజలారా, దేశంలో ఉన్న సహోదరి సహోదరులారా, ఏ విషయానికి కూడా మీరు భయపడవద్దు. సంతోషంతో గంతులు వేస్తూ ఉండండి. ఎందుకంటే సర్వశక్తుడైన యెహోవా గొప్ప కార్యాలు మీకు చేస్తూ ఉన్నారు, గొప్ప కార్యాలు చేస్తున్నారు, ఊహించని కార్యాలు చేస్తూ ఉన్నారు. ఎందుకు అప్పుడు దాకా కూడా అవి గడ్డి ఎండిపోయిన బీడు లాంటి ప్రదేశాలే. కానీ ఇప్పుడు దేవుడు చేస్తున్న పరిస్థితి ఏంటి అంటే గడ్డి బీళ్లలో పచ్చిక బయలు వస్తూ ఉంది, పచ్చిక మొలుస్తూ ఉంది. పశువులు భయపడవక్కర్లేదు, మనుష్యులు కూడా భయపడక్కర్లేదు. పశువులకు కావలసిన మంచి పచ్చిక గడ్డి మొలుస్తూ ఉంది. అలాగే మానవులకు కావలసిన ఆహారము, చెట్లు అన్నీ కూడా అవి ఫలాలు ఇస్తూ ఉన్నాయి. అవి ఏదో కొంచెం కొంచెం కాయడం కాదు, సమృద్ధి అయిన ఫలాను చెట్లన్నీ ఇస్తూ ఉన్నాయి. కాబట్టి సీయోను జనులారా అంటున్నాడంటే భారతదేశ ప్రజలారా, ఉత్సహించి దేవుడైన యెహోవాయందు సంతోషించుడి. గడ్డిబేళ్లను చూచి భయపడక మీ దేవుడైన యెహోవాయందు మీరు సంతోషించి గంతులు వేయండి. యెహోవా మీ పక్షంగా గొప్ప గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నారు. ఎండిపోయిన బీడులన్నీ కూడా పచ్చిక బయలుగా ఉంటూ ఉన్నాయి. ఎండిపోయిన చెట్లన్నీ కూడా, తల దించుకుని ఉన్న చెట్లన్నీ కూడా మన చక్కగా కళకళలాడుతూ పచ్చిగా ఉంటూ చక్కని ఫలాలను ఇస్తూ ఉన్నాయి. అవి ఎందుకు దేవుడి కార్యాలు చేస్తూ ఉన్నాడు అంటే మన నీతిని మన మంచితనాన్ని బట్టి కాదు, కానీ ఆయన తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. పూర్వము ఏ విధంగా అయితే తొలకరి వర్షం కడవరి వర్షము వస్తూ ఉండేదో, ఈ మధ్యకాలంలో లేనిపోయిన పరిస్థితులను బట్టి అలాగే ఇప్పుడు ఉండట్లేదు. ఇప్పుడు తొలకరి వర్షము కడవరి వర్షాన్ని కూడా నేను మీకు ఇస్తూ ఉన్నాను. కాబట్టి ధైర్యంగా ఉండండి, ఏ విషయంలో కూడా మీరు భయపడవద్దు. పచ్చిక బయళ్ళు అన్నీ ఎండిపోయినట్లుగా వాస్తవాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఎన్నెన్నో భయంకరమైన పరిస్థితులు మనకి కనబడుతూ ఉంటాయి. వాటిని చూచి మీరు భయపడవద్దు, మీరు సంతోషించి గంతులు వేయండి. యెహోవా మీ పక్షంగా లేకపోతే మీ మధ్యన గొప్ప కార్యాలు చేసే వ్యక్తి మనలాంటి సామాన్యుడు కాడు. సర్వ సృష్టికర్త అయిన యెహోవా మీ కొరకు గొప్ప గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నారు. తన నీతిని బట్టి తొలకరి వర్షం కడవరి వర్షాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. కాబట్టి యెహోవా యందు సంతోషిస్తూ గంతులు వేద్దాం, ఆయన నామాన్ని మనం ఘనపరుద్దాం. దేశమా భయపడక సంతోషించు. వాస్తవాలు చూచి కృంగిపోవద్దు. సత్యము యెహోవా మీ పక్షంగా కార్యాలు చేస్తున్న ఆ సత్యమును చూచి యెహోవా యందు సంతోషిస్తూ గంతులు వేస్తూ ఆయన నామాన్ని ఘనపరుద్దాం. ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, భారతదేశమునకు మీరు స్వతంత్రత ఇచ్చిన నాయన ఈ దినాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. భారతీయులందరినీ మీరు ప్రేమిస్తూ ఉన్నారు. భారతీయులందరి కొరకు ప్రభువా మీరు గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నారు. భారతదేశంలో ఎన్నో ప్రభువా వాస్తవాలు ఎన్నెన్నో ఎన్నెన్నో రకరకాలుగా ఉన్నాయి. కానీ వాస్తవాలను మేము చూడట్లేదు. మా దేశంలో మా మధ్య మీరు జరిగించుచున్న గొప్ప కార్యాలను మేము చూస్తూ ఉన్నాం. మీ అద్భుతమైన కార్యాల్ని చూచుటకు మా కన్నులు తెరిచారు. ఆనందంతో మమ్మల్ని నింపారు. ఎండిపోయిన బీళ్ళన్నీ కూడా పచ్చగా మొలకెత్తుతూ ఉన్నాయి. నాయన ఎండిపోతూ చచ్చిపోతూ ఉన్న చెట్లన్నీ కూడా మళ్ళా పచ్చతనంతో చిగురుస్తూ ఉన్నాయి, పుష్పిస్తున్నాయి, ఫలిస్తూ ఉన్నాయి. భూమి ఎండిపోయిన భూమి మీ తొలకరి వర్షముతోనూ కడవరి వర్షముతోనూ చక్కగా మంచి నేలగా తయారైంది.
తండ్రి, ఈ కార్యాలన్నీ మీరు చేస్తున్న విధానాన్ని బట్టి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. భారతదేశాన్ని మీరు ప్రేమిస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ, మీరు చేస్తున్న కార్యాలన్నిటినీ బట్టి స్తుతులు చెల్లిస్తూ, యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. భారతదేశంలో ఉన్న బిడ్డలందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. దేవుడు మనలను ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.